Jagan ఓడిపోవడానికి కారణాలు ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కారణాలు చెప్తారు. కానీ తాను చేసిన తప్పిదాల వల్లే తాను ఓడిపోయాను అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారా లేదా అంటే ఖచ్చితంగా అయితే అనుకోరు. కాకపోతే ఆయన మనసులో ఉన్న ఆ కారణాలు విశ్లేషించుకునే పనిలో ఉన్న అటువంటి తప్పిదాలు మళ్ళీ జరగకుండా చూసుకుంటే ఈ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పని మొదలు పెడతారా లేదా అనేది ఇంకా త్వరలో చూడాలి. కానీ ఈ లోపులో ఒక్కొక్కరు తాజాగా పేర్ని నాని ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా అవుతున్నాయి. సీఎంఓ దగ్గర ఎమ్మెల్యేలకి వాల్యూ లేకపోవడం, అంటే ప్రజలకి చాలా మంచి చేశారు ఆయన, కానీ ఎమ్మెల్యేలకి మంచి చేయలేకపోయారు. ఆయన నమ్ముకున్న కార్యకర్తకి, జెండాను భుజాన వేసుకుని మోసిన కార్యకర్తకి ఖచ్చితంగా అయితే అన్యాయమే జరిగింది. సీఎంఓని కంట్రోల్ చేయడంలో లేదంటే సీఎంఓని ఆర్గనైజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఖచ్చితంగా వైఫల్యం చెందారు అని ఓపెన్గా మాట్లాడుతున్నారు అంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని అర్థమవుతుంది. అంటే పూర్తిగా అధికారుల మీద డిపెండ్ అయిపోవడం అనో, లేదంటే అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేయడం అనో, అధికారులను నమ్ముకోవడం అనో ఈరోజు పార్టీ ఈ దీనావస్థ స్థితికి రావడానికి కారణం అనేది ఓపెన్గానే చెప్తున్నారు. కాకపోతే ఇవన్నీ Jagan ముందు చెప్పగలరా? గత 5 ఏళ్లలో చెప్పారంటే ఖచ్చితంగా చెప్పుండరు, చెప్పలేరు, చెప్పే అవకాశం కూడా రాదు. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క విషయం మనసులోని ఆవేదనను, బాధను, ఎందుకంటే వాళ్ళందరూ పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి పార్టీ ఇలా అయిపోయింది అంటే ఖచ్చితంగా ఓపెన్గా చెప్పలేకపోయినా ఇండైరెక్ట్గా వాళ్ళు చెబుతున్నది జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల వల్లే ఇలా పార్టీ అయిపోయిందని. అది కూడా ఒక అభియోగమా, ఒక ఆరోపణ, లేదంటే నిజంగా Jagan తప్పిదం వల్ల పార్టీ పరిస్థితి ఇలా అయిపోయిందా? ఒకసారి విశ్లేషించుకోబెట్టే బెటర్ ఏమో పార్టీలో పెద్దలందరూ.